అని పద్మపురాణంలో శివమహిమలో ఉన్నది. ఆ శివుణ్ణి అలా అభిషేకించారు భక్తితో. ఈ అభిషేకాలు అయ్యాక సరిగ్గా సంధ్యా సమయం అవుతూ ఉండగా దానికి ప్రదోషకాలము అంటే సూర్యుడు ఎర్రని కిరణములతో అస్తమిస్తున్న సమయం. ఆ కాలములో ఈశ్వరుణ్ణి దర్శనం చేసుకున్నవాడు మహాయోగ జాతకుడు అవుతాడు. అన్నిటికంటే ఈశ్వర దర్శనానికి ప్రదోషకాలం చాలా మంచిది. పూర్వకాలంలో నలభై రోజులు ఏకధాటిగా అలా దర్శనం చేసుకోవటం వల్ల పద్ముడు అని పేరు కలిగిన ఒక నాగరాజు సూర్యుడికి ఒక తాడయ్యాడు. మనకి శాంతి పర్వంలో చిట్ట చివరి కథ ఆ పద్ముడు అనే నాగరాజు కథ వస్తుంది. శాంతి పర్వం యొక్క చివరి కథ ఏమిటనమాట, పద్ముడు అని పేరు కలిగిన ఒక నాగరాజు కథ. సూర్యుడికి రథం ఉందని తెలుసు. ఆ సూర్యుడి యొక్క రథానికి ఏడు గుర్రాలు ఉన్నాయని మీ అందరూ రోజు చదువుతున్నారు. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. రోజు భక్తితో మనం ధ్యానం చేసుకుంటున్న శ్లోకంలో సూర్యభగవానుడు ఏడు గుర్రములు పూంచిన రథం మీద మహావేగంగా వెడతాడు. తీవ్రమైన కిరణములు కలిగిన సూర్యుడు వెళ్ళేటటువంటి రథానికి ఏడు గుర్రాలు ఉన్నాయి అని చెప్పాం కదా. ఆ ఏడు గుర్రాలకి పగ్గములు ఉండాలిగా. గుర్రానికి కళ్ళెం వేసి తాడు పట్టుకుని ఆ తాళ్ళు వదులుతూ ఉంటే గుర్రం పరిగెడుతుంది. మరి సూర్యుడి గుర్రానికి గుర్రాలకి తాళ్ళు ఏమిటి, మనకు కనబడవుగా. అందుకే కొంతమంది కవులు ఏమన్నారు, ఆయనకి గుర్రాలు తాళ్ళు లేనివి, దానికి ఏ పగ్గాలు కనబడవు, శూన్యం, చక్రాలు సక్రమంగా ఉండవు, ఆకాశం మార్గం, భూమి ఉండదు, అయినా వెళ్ళిపోతుంది రథం. క్రియాసిద్ధి సత్వే భవతి మహతాం నోపకరణై అన్నారు. అందుకే ఏ ఉపకరణములు లేకపోయినా సరే ఆ రథం వెడుతోంది. దానికి కార్యసిద్ధి క్రియాసిద్ధి అనేది ఒకటి ఉండాలి. నేను ఈ పని చెయ్యగలనని ఒక గొప్ప పూనిక ఉంటే దానితో ఏ పనైనా చేయగలుగుతాడు మనిషి, అదే గొప్ప బలం అవుతుంది. కానీ నిజానికి ఊరికే భ్రమ తప్ప పురాణాలలో ఆయనకి తాళ్ళు లేవు అనలేదు సుమా. గుర్రాలకి తాళ్ళు ఉన్నాయి. ఆ తాడులు ఏడు పాములు. ప్రతి మాసము మొదటి ఎనిమిది రోజుల పాటు ఏడు పాములు ఈ భూలోకం నుంచి పాతాళలోకం నుంచి సూర్యుడి దగ్గరికి ఎడతాయి. పాడ్యమి మొదలుకొని అష్టమి వరకు కొన్ని పాముల డ్యూటీ, మళ్ళీ నవమి నుంచి వరుసగా మళ్ళీ ఎనిమిది రోజులు మరికొన్ని పాములు బాధ్యతను నిర్వహిస్తాయి. ఏడు పాములు ఉన్నాయి. ఈ ఏడు పాముల్లో ధృతరాష్ట్రుడు, అరుకాషుడు, అంబరీషుడు, కర్కోటకుడు, తక్షకుడు, మహాపద్ముడు, పద్ముడు, శంఖుడు, కార్తవీర్యుడు, అజ్ఞాని, జాహ్నవుడు మొదలైనటువంటి వ్యక్తులు ఉన్నారు. వీళ్లల్లో మహాపద్ముడు లేక పద్ముడు అని పేరు కలిగిన ఇద్దరు నాగరాజులు ఉన్నారు. అందులో ఒక ఆయన పద్ముడు అనేవాడు గోమతీ నదీ తీరంలో ఉంటాడు. నైమిశారణ్యంలో గోమతి ఉంది కదా, ఆ గోమతి దగ్గర ఓ పెద్ద చక్రతీర్థం ఉంటుంది. ఆ చక్రతీర్థం పూర్వం బ్రహ్మదేవుడి యొక్క మనస్సు నుంచి సృష్టింపబడిన చక్రం నుంచి పుట్టింది. ఆ చక్రతీర్థంలో అదృశ్య రూపంలో కాపురం ఉంటాడు పద్ముడు అని ఒక నాగరాజు. ఈ నాగరాజు గారు ప్రతి మాసము కూడా పాడ్యమి నుంచి అష్టమి వరకు ఎనిమిది రోజులు సూర్యుడికి డ్యూటీ చేస్తాడు. అంటే ప్రతి మాసం అనడానికి వీల్లేదు, మొత్తం మీద నూట ఎనిమిది మంది ఉన్నారంటే ఈ నూట ఎనిమిది మందిలో ఈయనకు కూడా వస్తుంది డ్యూటీ. కానీ ఎప్పుడు వచ్చినా ఈయన నియమం ఏంటంటే, నేను పాడ్యమి నుంచి అష్టమి వరకే వస్తాను, ఆ తర్వాత వేరే వాళ్ళకి డ్యూటీ వేయండి అంటాడు ఆయన. ఈ ఎనిమిది రోజులు వెళ్ళి ఆ సూర్యుడి యొక్క ఏడు గుర్రాల్లో ఒక గుర్రానికి తాడు కింద, కళ్ళెపు తాడు కింద మారిపోతాడు. ఆ తాడుని అనూరుడు పట్టుకుని రథం తోలుతాడు. అంటే సూర్యభగవానుడి గుర్రానికి ఉన్నటువంటి తాళ్లల్లో ఒక తాడు ఈ పాము అన్నమాట. అటువంటి అద్భుతమైన ఎంతోమంది శక్తులు కలిగిన వాళ్ళు ఈ భూమండలంలో ఉన్నారండోయ్. ఆ భగవానుడి దగ్గరికి వెళ్ళేటటువంటి ఈ తాళ్ళున్నాయే, ఈ తాళ్ళు ఈ సూర్యుడు అస్తమిస్తున్న సమయంలో ఈశ్వరుడికి భక్తి శ్రద్ధలతో అభిషేకం చేస్తాయి. అభిషేకం చేసి ఆ నీళ్లు అందరి మీద జల్లుతాయి. అందువల్ల ప్రదోషకాలములో ఈ సర్పముల యొక్క శక్తి మన మీద పడుతుంది కనుక మనకి సంపద వస్తుంది. ఈ పద్ముడు అనేవాడట నలభై రోజులు సూర్యుడు అస్తమిస్తున్న కాలంలో ప్రదోషకాలంలో శివుణ్ణి అభిషేకించాడు, శివుణ్ణి దర్శించుకున్నాడు. అప్పుడు శివుడు మెచ్చుకుని నీకేం కావాలో కోరుకోమన్నట్ట. నలభై రోజులు ప్రదోషకాలంలో నన్ను అత్యంత భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నావు, పూజించావు, నీ పూజకు మెచ్చుకున్నాను, ఏం కావాలో కోరుకో అంటే ఈ ప్రపంచములో అందరికంటే గొప్ప దేవుడు ప్రత్యక్ష దైవం ఎవరు అని అడిగాడు ఆయన. సూర్యుడే ప్రత్యక్ష దైవం అన్నాడు ఈశ్వరుడు. అయితే ఆ సూర్యుడి దగ్గర ప్రతి మాసం ఎనిమిది రోజులు ఉండేటట్టుగా అనుగ్రహించు అన్నాడు ఈయన. అప్పుడు ఆయన మెచ్చుకుని ఎనిమిది రోజుల పాటు సూర్యుడి దగ్గరికి వెళ్ళమన్నాడు. ఆ ఎనిమిది రోజులు వెళ్ళి సూర్యభగవానుడి యొక్క ఒక గుర్రానికి తాడుగా మారేవాడు. దీన్ని బట్టి ఆలోచించండి, సూర్యుణ్ణి స్వయంగా వెళ్ళి దర్శించుకోవడమే కష్టం. అటువంటిది సూర్యభగవానుడి యొక్క గుర్రములలో ఒక గుర్రమునకు కళ్ళెముగా మారాడు ఒక పద్ముడని పేరు కలిగిన ఒక నాగరాజు. అలా మారగలిగాడంటే దానికి మూల కారణం ఏమిటనమాట, ఈశ్వరుణ్ణి సంధ్యా సమయంలో ప్రదోషకాలంలో పూజించడం. అందుకని ప్రదోషకాలంలో మహానుభావులైన వాళ్ళంతా ఈశ్వరుణ్ణి పూజించేవారు. ఈ మహానుభావుడు కూడా కార్తీక పూర్ణిమ నాడు